శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మొట్టమొదలు ఈ షష్ఠగ్రహ కూటమికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో వచ్చేటువంటి అమావాస్య యుక్త షష్ఠగ్రహ కూటమిలో తులారాశి తులారాశి వారికి సంబంధించి రాష్ట్రాధిపతి శుక్రుడు సాధారణంగా శుక్రుడు రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి ఈ రాశిలో ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే శుక్రుడు అందరికీ సంబంధించి అంటే అటు రాక్షసులకు గురువైనప్పటికీ దేవతలకు గురువైనటువంటి బృహస్పతితో కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు అందుకనే చూడండి ఆయన రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి తులారాశికి తులము అంటారు అంటే ఈక్వల్గా తువ్వుతూ ఉంటుంది అందరినీ మేనేజ్ చేయడం అంటే ఉన్నటువంటి ఈ షష్టగ్రహ కూటమి మార్చి ఆఖరివారం నుండి ప్రారంభమై ఏప్రిల్ ఆఖరి వారం వరకు ఉంటే ఈ ఉన్నటువంటి ఇంట్లో ఉన్న విద్యార్థులు గృహిణులు సినీ రాజకీయ రంగాల వారు అలాగే చేతి వృత్తులు కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు అందరికీ వాళ్ళకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటంటే మీ ఇంట్లో వేరే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చి ఉంటే మీరు వాళ్ళని మేనేజ్ చేసి బాగా లో అయిపోతే అట్లా అవ్వకూడదని వాళ్ళని బాగా మాట్లాడి వాళ్ళని బాగా ఇన్స్పైర్ చేసేటువంటి మాటలు మాట్లాడి చిన్న పిల్లలు కూడా ఇంత మంచిగా మాట్లాడుతున్నారే అని విద్యార్థులు సైతం వారికి ఉన్నటువంటి స్టేజ్ ఆఫ్ లెవెల్ నుంచి దాటి మాట్లాడి బా అవతల వారిని బాగా ఎంటర్టైన్ చేసి బాగా ఎంకరేజ్ చేసేటువంటి కాలం గృహిణులు సైతము ఏం కాదండి ఇబ్బంది వస్తే వచ్చింది ఈ ఒక్క నెల సర్దుకుందాం అని చెప్పి వాళ్ళకు మంచి మోరల్ సపోర్ట్ ఇచ్చేటువంటి కాలం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారి కంపెనీ విపరీతంగా లాస్ అవుతుంది వాళ్ళ వ్యాపారం అంతా లాస్ అవుతుందేమో అని టెన్షన్ పడుతున్నటువంటి ఆ హెడ్ దగ్గరికి వెళ్ళి ఏం కాదు సార్ మనం ఇంకొకసారి ట్రై చేద్దాం మనం ఈసారి ఎట్లయినా సరే బయటకు వద్దాం అని అసలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి మంచి మోరల్ సపోర్ట్ మీ ద్వారా వారికి వెళ్తుంది అలా వారందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి ఇవంతా కూడా గోచార రీత్యా చెప్తున్నటువంటి విషయం అండి ఇప్పుడు గోచార రీత్యా దాటి అవుట్ ఆఫ్ బాండ్ మనం ఇంకా ఏం చెప్పగలం అని అంటే గోచార రీత్యా దాటి మీ పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ టైం తెలిస్తే ఇంకా బాగా మనం మీ జాతకం గురించి విశ్లేషణగా చెప్పుకోవచ్చు సినీ రాజకీయ రంగాల వారికి విషయానికి వస్తే సినిమా రంగానికి సంబంధించి మీడియా ఫీల్డ్కి సంబంధించి మీరు చేసిన పని ఎగ్జాంపుల్ ఒక సినిమా తీసుకుంటే సినిమా బాగాలేదు కానీ ఫలానా యాక్టర్ బాగా చేశాడు ఆయన వంతు ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇచ్చాడు అని మాట్లాడుకుంటాం కదా మనం అది ఈ తులారాశివారే అలా రాజకీయాల్లో కానీ సినీ రాజకీయ రంగాల్లో కానీ కోర్టు వ్యవహారాల్లో కూడా అసలు ఇక ఇది కాదు ఇక తెగదు అన్న టైంలో మీరు ఎవరు మీరు కానీ వెళ్తే అంటే మీ రాశి వాళ్ళు కనుక వెళ్ళి సెటిల్మెంట్కి వెళితే అవుట్ ఆఫ్ కోర్ట్ అది సెటిల్ అవుతుంది ఖచ్చితంగా మీ మాట వినేటువంటి కాలం నడిచేటువంటి కాలం ఈ రాశిలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున షష్ఠగ్రహ కూటమి వస్తుంది మనం ఇప్పుడు మాట్లాడుకునేది షష్ఠగ్రహ కూటమి అది కూడా అమావాస్య యుక్త షష్ఠగ్రహ కూటమి ఈ షష్టగ్రహ కూటమిలో ఏ గ్రహాలు ఎవరింట్లో ఉంటున్నాయి ఎవరిల్లు ఏంటి అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు ఉంటాయండి మొత్తం పన్నెండు రాసులు ఉంటాయి కదా ఒక్కొక్క రాశి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి అధిపతి ఉంటాడు అలా ఉన్నటువంటి రాశ్యాధిపతులు మేషము వృషభము మిథునము ఎవరి రాశికి సంబంధించి ఉంటారు వీరందరూ కూడా నేను చెప్పేటువంటి గ్రహాలు ఎవరెవరంటే సూర్యుడు చంద్రుడు శని రాహువు శుక్రుడు బుధుడు ఈ ఆరు గ్రహాలు కూడా మనకి మీనరాశిలో షష్టగ్రహ కూటమి జరగబోతుంది ఎవరింట్లో అయితే ఉంటున్నారో అంటే ఇప్పుడు మీనరాశి వాళ్ళకి సంబంధించి అది ఇల్లు అనుకోండి ఆ ఇంట్లో అందులో ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు అనుకూలంగా లేని వాళ్ళు వచ్చి పెద్ద గొడవ పెట్టేసుకున్నారనుకోండి ఏమవుతుంది వచ్చిన వాళ్ళందరికి కూడా అబో ఇక్కడ పెద్ద గొడవ అవుతుంది అని అనుకుంటారు అలా ఈ రాశి వాళ్ళందరికీ అన్ని రాశుల వాళ్ళకి ప్రభావం ఉంటుంది దీనివల్ల ఎందుకు అన్నట్టు ఒక పెద్ద బిల్డింగ్ ఉందండి ఆ బిల్డింగ్ కూలిపోయింది అనుకోండి ఆ బిల్డింగ్లో ఉన్న వాళ్ళకే ఇబ్బందా ఆ బిల్డింగ్ కూలిపోయిన తర్వాతకి వాటి యొక్క ముక్కలు వెళ్ళి ఎవరి ఇంటి మీద పడినా వారికి కూడా ఇబ్బందే కదా అలా ఈ షష్ట గ్రహ కూటం వల్ల ఉన్నటువంటి అన్ని రాసుల్లో వారికి కూడా ఇబ్బందులు ఉన్నాయి ప్రత్యేకంగా మటుకు నేను చెప్పిన ఈ గ్రహాలకి ఇబ్బంది ఉంటుంది వీరు వీరిలో ముఖ్యంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు గృహిణులు అలాగే వ్యాపారస్తులు ఉద్యోగస్తులు ఇనుము ఇనుపుతో ఇనుము వస్తువులతోని చేతి పనులు చేసేటువంటి వాళ్ళు అలాగే ఎవరైనా సరే కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు అంటే బట్టలు నేసేవాళ్ళు కానివ్వండి పొలం పనులకు వెళ్ళేవాళ్ళు కానివ్వండి చెప్పులు కుట్టే వాళ్ళు కానివ్వండి నేను చెప్పినటువంటి కులవృత్తులు ఎవరు వాళ్ళ వాళ్ళ కులవృత్తులు చేస్తే ఆఖరికి గేదె పాలు తీసేటువంటి మా యొక్క యాదవ అన్నలు కూడా వాళ్ళందరితో సహా ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇబ్బందులు ఉంటాయి అలాగే కులవృత్తులతో పాటుగా ఎవరైతే ఉద్యోగ సమస్యలకై ఎదురు చూస్తున్నారో అంటే ఉద్యోగం వచ్చిన వాళ్ళు కాకుండా ఉద్యోగం రావాలని ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు అలాగే విదేశాలకు ప్రయాణం అవ్వాలనుకుంటున్నటువంటి వాళ్ళు వీరందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు సినీ రాజకీయ రంగాల వారు అలాగే మనకు కోర్టు గొడవలు వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పటికే మనకి హెచ్ఎంపీవీ అనేది ఒక వైరస్ వచ్చేసింది కరోనా అంత ప్రమాదకరమైనటువంటి సమయం అయితే కాకపోయినప్పటికీ చిన్న చిన్న ఇబ్బందులు అనవసరమైన ఖర్చులు అన్ని వర్గాల వారికి ఉంటాయి విద్యార్థి దశలో ఉన్నవారు ప్రప్రథమంగా ఎన్నడూ చెప్పనటువంటిది ఈసారి విద్యార్థులకు నేను చెప్పేటువంటి మంత్రం అండి అది గురుగ్రహానికి సంబంధించినటువంటి మంత్రము కాబట్టి ఖచ్చితంగా ఎందుకంటే మీనరాశికి రాష్ట్రాధిపతి గురువు గురువు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి అలాగే విద్యార్థులకి ఖచ్చితంగా సపోర్ట్ చేసేటువంటి వాడు ఆయనకు బాగా వీక్ ఉంటాడు కాబట్టి ఆయన మంత్ర జపం చేస్తే మీకు చాలా శక్తినిస్తుంది ఇంతకీ ఏమిట మంత్రం అంటే గురు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయే గురు ధ్యానం ప్రవక్ష్యామి ఇలాంటి మంత్రాన్ని ఉద్యోగస్తులు అలాగే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు విద్యార్థులు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదవండి లేదా ఇంకొక మంత్రం చెప్తాను కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి రోజు పదకొండు సార్లు నాన్న విద్యార్థులందరూ కూడా అలాగే మేధా దక్షిణామూర్త హే నమ ముఖ్యంగా విద్యార్థులు మేధా దక్షిణామూర్త హే మేధా దక్షిణామూర్త హే నమ అని చాంటింగ్ చేయండి బాగా ఇక ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వారు ఇనుప వస్తువులతోని అగ్నితోని చాలా జాగ్రత్తగా ఉండండి ఈ మార్చి ప్రారంభమైనప్పటి నుండి ఏప్రిల్ మే వరకు కూడా ఏవైనా సరే ప్రమాదానికి సంబంధించిన వార్తలు న్యూస్ పేపర్లో ఎక్కువగా గమనిస్తారు అక్కడ పేలుడు జరిగింది ఇక్కడ ఇనువ ఇనుప వస్తువులతోని ప్రమాదం జరిగింది అనేటువంటివి ఎవరైనా ఇంట్లో ఉండేటువంటి గృహిణులకు కార్ డ్రైవింగ్ వస్తే కూడా చాలా జాగ్రత్తగా కార్ డ్రైవింగ్ చేయండి ఎందుకంటే ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేటువంటి అవకాశం ఉంది మీరు అప్పుడు ఎల్లప్పుడూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదవాలి అని చెప్తాను కదా మీరు ఈసారి మాత్రము లక్ష్మీనారసింహస్వామికి సంబంధించిన మంత్రం చదవండి ఆడవాళ్ళు ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు ఏంటా మంత్రం అంటే బహిష్ఠైన సమయంలో చేయకూడదు ఉద్యోగానికి వెళ్ళే స్త్రీలు కానీ ఇంట్లో ఉండే గృహిణులు కానీ ఈ మంత్రం చదవండి ఏమిటంటే ఓ వజ్రధంష్టాయ విత్మహే తీష్టతంకృష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయా అనే ఈ మంత్రాన్ని చదవండి దీనివల్ల లక్ష్మీనారసింహస్వామి యొక్క సంపూర్ణ కృప కలుగుతుంది అలాగే ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్న వాళ్ళు ఉద్యోగంలో చేరిన వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చెప్పినటువంటి బృహస్పతి మంత్రమే చదవండి దేవనాంచ ఋషినాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి తం నమామి బృహస్పతిం మరొకసారి చెప్తున్నాను దేవనాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అనేటువంటి మంత్రాన్ని చదవండి దీనివల్ల మీకు విపరీతమైనటువంటి శక్తి లభిస్తుంది ఉద్యోగంలో మంచి పురోగతులు లభిస్తాయి ఆటంకాలు ఖచ్చితంగా చెబుతున్నామండి మార్చి పదిహేను నుండి ఏప్రిల్ పదిహేను వరకు కూడా ఎన్నో రకాల ఆటంకాలు ఉంటాయి అన్నిటిని కూడా అవి అవరోధాలని మీరు దాటుకొని వెళ్ళిపోతారు ఇక ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఇనుప వస్తువులతో పనిచేసేటువంటి వాళ్ళు కుల వృత్తులు చేసేవాళ్ళు శని చాలీసా ఉంటుంది శని చాలీసా చదువుకోండి శని చాలీసా యూట్యూబ్లో పెడితే కూడా వస్తుంది వినండి అలాగే శనికి సంబంధించిన నీలాంజన సమాభాసం రవిపుత్ర మిమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ్ నమామి శనేచ్చరం చాలామంది శనీశ్వరం అని చదువుతున్నారు అది శనేచ్చరం అని చదవండి దీనివల్ల కూడా మీ యొక్క కులవృత్తులకు ఎటువంటి ఆటంకం రాకుండా శని అడ్డుగా నిలబడతాడు శని కర్మఫలదాత మీరు చేసే ప్రతి మంచి పనికి కూడా కాపాడతాడు ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో దూర ప్రయాణాలు చేసే వాళ్లకు కావాల్సిన రక్ష ఎవరంటే కులదేవత రక్ష కాబట్టి మీ ఇంట్లో ఉప్పలం ఉంది ఎల్లం ఉంది లేదా మీ ఇష్ట దేవత ఉంది వారి దేవాలయానికి వెళ్ళి వారి దేవాలయం గురువారం నాడు వెళ్ళాలి మంగళవారం నాడు వెళ్ళాలనుకోండి వెళ్తూనే ఉండండి అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓం క్లీంకార్యై నమ ఓం క్లీంకార్యై నమ అన్న మంత్రాన్ని చదవండి క్యాబేజీ వేరు ఉంటుందండి క్యాబేజీ వేరుని మీరు పాలలో నానబెట్టి కోర్టుకు వెళ్ళేటప్పుడు నోట్లో పెట్టుకొని వెళ్ళండి ఖచ్చితంగా ఆ యొక్క పని అవుతుంది ఎవరైతే సినీ రాజకీయ రంగాల వారు ఉన్నారో వారు ఈ మంత్రాన్ని చదవడం చాలా మంచిది ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే హర ఏ పరమాత్మనే ప్రణత గోవిందాయ నమో నమహ ఈ మంత్రం చదివి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు చాలామంది జాతకం గురించి కూడా మాకు కాల్స్ చేస్తూ ఉన్నారు మీ పర్సనల్ జాతకం గురించి తెలుసుకోవాలి అంటే మీకు అరవై పేజీల్లో మీ జాతకం అంతా కూడా మీకు రావాలి అంటే మీరు కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీరు మాకు పంపించండి డీటెయిల్డ్గా మీ జాతకం అంతా కూడా అరవై పేజీల్లో మీకు పంపించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ సంవత్సరం ఎంతుందో అంతే అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మేము ఛార్జ్ చేయడం జరుగుతుంది మూడు గంటల పాటు మా క్యాలిక్యులేషన్కి టైం పడుతుంది మీకు ఇచ్చిన తర్వాత కూడా మీతో ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ మాట్లాడడం జరుగుతుంది కాబట్టి మీకు ఒకవేళ మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలి గతంలో ఏం జరిగింది ముందేం జరగబోతుంది ఎలాంటి రెమెడీస్ కావాలనేటప్పుడు మా నెంబర్కి కాల్ చేసి మీరు అన్ని విషయాలు కూడా తెలుసుకోవచ్చు